ఇది JANAM NEWS, ONGOLE ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS ONGOLE.
మహిళల ఆర్థిక స్వావలంబనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య అన్నారు. శనివారం నాడు ప్రకాశం జిల్లా కొండపిలో డిఆర్డీఏ వెలుగు ఆధ్వర్యంలో మహిళలకు మెగా రుణమేళా యూనిట్లు పంపిణీ కార్యక్రమంలో మంత్రి స్వామి, మ్యారిటైం బోర్డు చైర్మన్ దామచర్ల సత్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండపి, జరుగుమల్లి, మర్రిపూడి మండలాలకు చెందిన మహిళలకు ఇరవై నాలుగు కోట్ల పదిహేను లక్షల విలువైన చెక్కులు, రుణ యూనిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళల ఆర్థిక స్వావలంబనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. డ్వాక్రా మహిళలకు రుణాలు, స్వయం ఉపాధి కల్పిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారిని ఆర్థికంగా బలోపేతం చేస్తున్నారని అన్నారు. జిల్లాలో డ్వాక్రా మహిళల సొమ్ము దుర్వినియోగం చేసిన వారిపై క్రిమినల్ కేసులు పెట్టాం. మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలన్నదే సీఎం చంద్రబాబు నాయుడు లక్ష్యమన్నారు.
అందజేయటం, అదేవిధంగా ఎవరైతే కొత్తగా ఉద్యోగాలకు ఎంపిక అయినారో వారికి ఆఫర్ లెటర్స్ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ రకాల యూనిట్లు.
మారిటైమ్ బోర్డు చైర్మన్ గౌరవ దామచర్ల సత్య గారు, మన ఏఎంసి చైర్మన్ తిరుపతమ్మ గారు, అదేవిధంగా ప్రాజెక్ట్ డైరెక్టర్ డిఆర్డిఏ నారాయణ గారు, అదేవిధంగా జిల్లా సమాఖ్య అధ్యక్షులు శ్రీమతి కవిత గారిని, అదేవిధంగా రామయ్య రామయ్య సార్ని.
అందరూ కలిసి పాడాలండి. అదేవిధంగా దామచర్ల సత్య గారు ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
వారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
వారికి కొమ్మురిప్త పెట్లూరి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. మా గ్రూప్ పేరు కల్వరి.
గారు కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ రికవరీ ఉందని, అంటే మీ మీద అంత చూసుకుంటే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ముందు పక్కా ఇళ్ళు.
మోసపోకూడదు, నష్టపోకూడదు అనేటటువంటి ఏకైక కార్యక్రమంతో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం ఏర్పడినటువంటి కాకుండా చిరు వ్యాపారస్తులు ఒకే రోజులో నలభై ఎనిమిది గంటల్లోనే లోన్ అడిగినటువంటి వెంటనే మన యాప్ ద్వారా
పని ప్రదేశాల్లో మహిళల ఇబ్బందులు, తర్వాత గృహ హింస మొదలు.
ఐదు వందల డెబ్బై ఎనిమిది గ్రూపులకు గాను పద్దెనిమిది సార్ మన జిల్లాలో మనం మన ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకు
లబ్ధిదారులు వేదిక మీదకి వచ్చేదానికి సిద్ధంగా ఉండండి. పిల్లలు త్వరగా రండి. జరుగుమల్లి మండలం లబ్ధిదారులు
మండలం మేడికొండ కృష్ణ
సిసి
మొలక బుజ్జి నిధి ద్వారా లక్ష రూపాయలు న్యాయం సార్. పిఎంఈజీపీ
కామేశ్వరి భాను లబ్ధిదారులు నలుగురు. నెక్స్ట్ దేవి భవాని, కామేశ్వరి భవాని వీళ్ళు
పి
సిసి రండి వరుసగా.
సార్
నెక్స్ట్ శేషమ్మ, అజరాబి రండి వరుస. ఒక్కొక్క సర్టిఫికేట్ తీసుకోండి వరుసగా. సర్టిఫికేట్స్ రండి. వనజ సర్టిఫికేట్స్ తీసుకుంటారండి.
ఈరోజు చేస్తున్నటువంటి నాయకులకు, ఏఎంసీ చైర్మన్ గారికి, అలాగే వివిధ మండలాల ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మీ నియోజకవర్గ ముద్దుబిడ్డ రాష్ట్ర మంత్రివర్యులు స్వామి గారికి, వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ గురుపాటి రామయ్య చౌదరి గారికి, ఏఎంసీ చైర్మన్ తిరుపతమ్మ గారికి, మన మండల తెలుగు మండల వసంతనాయుడు గారికి, సీనియర్ నాయకులు ఎర్రమూరి శ్రీనివాసరావు గారికి, జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు కవిత గారికి, ప్రశాంతి గారికి, ప్రసన్న గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ శాఖ డిఆర్డిఏ టీంకి, ఇక్కడికి విచ్చేసిన డ్వాక్రా సంఘ మహిళలకు, అలాగే పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. భారతదేశంలో గొప్ప చరిత్ర గల దేశం భారతదేశం. ఎందుకంటే ఎక్కడ స్త్రీని గౌరవింపబడుతుందో ఆ దేశం, ఆ రాజ్యం కూడా పైన దేవుళ్ళు అక్కడ ఉంటారని నమ్మకం. మన నాగరికత మన నాగరికత మనకు నేర్పించింది ఏంటంటే స్త్రీని గౌరవిస్తే మనకి మన తరతరాలకు ఆశీస్సులు ఉంటుందని ఒక గొప్ప నమ్మకం. ఈరోజు మీ అందరూ ఇక్కడ ఉండటానికి కారణం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారిని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు డ్వాక్రా సంఘాల రూపకల్పన చేసి ప్రతి మహిళ తన సొంతంగా ఆర్థికంగా నిలదొక్కుకోవాలి, కుటుంబాన్ని పోషించుకునే దగ్గర నుంచి తను ఈరోజు ఇండిపెండెంట్గా రావాలని ఒక గొప్ప ఆలోచనతోటి ఈ డ్వాక్రా సంఘాల రూపకల్పన చేసిన గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు ఎంతో కష్టపడి ఈ పొదుపు సంఘాలతోటి అనేక వృత్తులు చేసుకుంటూ, ఇందాకే నేను మంత్రివర్యులు స్వామి గారు ఆ స్టాల్స్ అన్ని చూస్తున్నప్పుడు మాకే చాలా ఆశ్చర్యం కలిగింది. ఈ ప్రభుత్వం ఒక్క మనకుండే నియోజకవర్గంలోనే చూసుకుంటే సుమారు ఈ సంవత్సరం రోజుల్లోనే వంద కోట్ల రూపాయల రుణాలు ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిని మేము తెలియజేస్తా ఉన్నాం. గత ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు అరెస్ట్ చేసినప్పుడు ప్రతి మహిళ కన్నీళ్లు పెట్టుకుంది. మీరు ఆశీర్వదించబట్టే ఈరోజు రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు మన కూటమి ప్రభుత్వం వచ్చిందని కూడా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చి ప్రతి మహిళ ఆనందంగా ఉండాలని ఒక గొప్ప నినాదంతో ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది, ఎంతో చిత్తశుద్ధితోటి. ఈరోజు గత ప్రభుత్వంలో మీరు చూశారు, మహిళల పట్ల ఎంత అసభ్యంగా మాట్లాడితే కనీసం ఆ పాలకులకు ఇంత కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని దాఖలు లేవు. ఈ రోజు మహిళల పట్ల ఎవరన్నా అసభ్యంగా మాట్లాడాలన్నా కూడా భయం వేసే పరిస్థితి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు తీసుకొచ్చారని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఈ ప్రభుత్వం మహిళా భద్రతకు, మహిళ యొక్క ఔన్నత్యానికి కూడా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా మీకు మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. అనేక సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు మన నియోజకవర్గం బాగా వెనకబడిన నియోజకవర్గం. రైతు వారి, అలాగే వ్యవసాయ కూలీలు, అలాగే పాడి పరిశ్రమ చేసుకునే నియోజకవర్గం కొండేపి నియోజకవర్గం. మనకి పరిశ్రమలు ఏమీ లేకపోయినా ప్రతి రైతు కష్టపడి వాళ్ళ యొక్క సొంతంగా ఈరోజు వ్యవసాయం చేసుకొని ఆ పిల్లల్ని చదివించుకున్న ఏకైక నియోజకవర్గం మన కొండేపి నియోజకవర్గం కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మన నియోజకవర్గంలో ఈ డిఆర్డిఏ ద్వారా అనేక చిన్న చిన్న యూనిట్లు కానీ అనేక స్కీమ్స్ తోటి ఇంతమంది మీరు డెవలప్ అవుతున్నారు. మీకు కూడా నేను మళ్ళీ ఇంకోసారి చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు మీరు ఆశీర్వదించాలి. ఎందుకంటే మీ బాగోగులు బాగుండాలంటే మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉండాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఎన్నికల్లో మనందరం కష్టపడ్డాం. నారీ బేరీ ప్రోగ్రాం మన ఇదే కళ్యాణ మండపంలో మన ప్రసన్న గారు కానీ మంత్రి స్వామి గారు కానీ అందరూ వచ్చి ఆ రోజు మిమ్మల్ని ఓట్లు అభ్యర్థించాం. ఆ రోజు కూడా మీకు ఒకటే చెప్పా, మీకు ఏ కష్టం వచ్చినా ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏ ఇబ్బంది ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మన మంత్రి స్వామి గారు కానీ మీకు అండగా ఉంటామని ఆ రోజు కూడా చెప్పాను. అదేవిధంగా మేము ప్రభుత్వాలు మారినా, అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందించే బాధ్యత మేము తీసుకున్నామని కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ నియోజకవర్గంలో సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధిగా పనిచేస్తున్నాం మన మంత్రివర్గ స్వామి గారు. ఈ ఇరవై సంవత్సరాల్లో ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టిన దాఖలు ఏమైనా ఉన్నాయా? మీరేమైనా చెప్పగలరా?
కానీ గత ప్రభుత్వంలో పార్టీలు అని చెప్పి వ్యక్తుల మధ్య చిచ్చులు పెట్టి కులాల మధ్య, ప్రాంతాల మధ్య అనేక విధి విధానాలు లేకుండా కనీసం పాలన అస్తవ్యస్తంగా చేసి ఈ నియోజకవర్గం ప్రశాంతతను మారిపోయిన ఆ ప్రశాంతతను కూడా దెబ్బతీసే విధంగా పనిచేశారు. అందుకే ప్రజలు తగిన బుద్ధి చెప్పారని కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఒకటి మన పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు ఆ రోజు పునాది వేశారు, స్వామి గారు దాన్ని కొనసాగించారు. ఇది ఈ నియోజకవర్గ రూపురేఖలు మార్చిన వ్యక్తులు ఇద్దరు, పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు, స్వామి గారు అని కూడా మరొక్కసారి తెలియజేస్తా ఉన్నా. మాకు ఈ నియోజకవర్గం అంటే నాకు కానీ స్వామి గారు కానీ ఎంతో ఇష్టమైన నియోజకవర్గం. ఎందుకంటే నలభై సంవత్సరాలు మీతో దామచర్ల కుటుంబం కానీ మన స్వామి గారు ఇరవై ఐదు సంవత్సరాలు కొనసాగాం. ప్రతి ఒక్కరి కష్టాలు మాకు తెలుసు. మేము అభివృద్ధి రాజీ లేకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో పనిచేస్తూ ఉన్నాం. మీకు కూడా గ్రామాల్లో మీరు అనేక మందిని కలుస్తూ ఉంటారు. కలిసినప్పుడు చెప్పండి, మన ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా గత పాలకుల నిర్వహణ వల్ల లోటు బడ్జెట్లో ఉన్న ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఉచిత బస్సు కనీసం జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో నా అక్క చెల్లెలకు నేను ఇచ్చిన మాట నిలబెట్టాలని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆ యొక్క ఉచిత బస్సు స్కీమ్ను కూడా సక్సెస్ చేశారు. ఈరోజు మీరు ఆనందంగా ఆటోలో పోయే వాళ్ళు బస్సులకి హ్యాపీగా మీ పనులు చూసుకొని రాగలుగుతున్నారంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని కూడా మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. ఏది ఏమైనా మహిళలు కూడా పురుషులకి ఏం తక్కువ కాదు, మీరు కూడా కష్టపడే స్వశక్తితోటి అభివృద్ధి చెందాలని ఇండిపెండెంట్గా ఎప్పుడైతే మీరు కూడా చదువులు కానీ, మొన్నే మీరందరూ క్రికెట్ చూసుంటారు. ఒకప్పుడు క్రికెట్ అంటే ఓన్లీ మగవాళ్ళు ఆడే ఆట. మొన్న వరల్డ్ కప్ ఎవరు కొట్టారు? మహిళలు, భారతీయ మహిళా జట్టు వరల్డ్ కప్ కొట్టిందంటే వాళ్ళ యొక్క పట్టుదల, ఉత్సాహం, మనం ఎందులో తక్కువ కాదు అని నిరూపించారు మన ఇండియన్ క్రికెట్ టీం. ఈ రోజు ఇంత గొప్ప విజయాలు మహిళలు సాధిస్తున్నారు కాబట్టి ఈ యొక్క పరిపాలన కూడా అటు పక్క మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి కూడా ఈ యొక్క మహిళలకు ఆ రోజు మన కాన్స్టిట్యున్సీలో కూడా రావడం జరిగింది. కాబట్టి మీకు ఏ కష్టం ఇబ్బందులు రావు. మీరు ఇంకా ఆర్థికంగా అలాగే మీ ఆలోచన నాయకత్వ లక్షణాల్లో కూడా పుంజుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మన ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం అని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క నియోజకవర్గంలో మంత్రివర్యులు స్వామి గారికి మీ ఆశీస్సులు మెండుగా ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన డిఆర్డిఏ పీడీ గారు కూడా యువకుడు, ఉత్సాహవంతుడు. మొన్న ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారు కూడా కొత్తపట్నంలో ముందా తుఫాను ప్రయాణం చాలా బాగా పనిచేశారని కూడా చెప్పడం జరిగింది. అలాగే మీ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా యువకుడు, చదువుకున్న వ్యక్తి, ఒక మంచి మంత్రిగా రావటం కూడా నా మిత్రుడు కూడా అవటం చాలా సంతోషంగా ఉంది. ఏది ఏమైనా ఇంతటి చక్కటి చక్కటి కార్యక్రమం మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
గారికి, డిఆర్డిఏ పి నారాయణ గారికి, ఏఎంసీ చైర్మన్ తిరుపతి గారికి, జిల్లా సమైక్య అధ్యక్షురాలు కవిత గారికి, వేదిక అయినటువంటి మాజీ చైర్మన్ రామయ్య గారికి, నిర్మల్ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మండల పార్టీ ప్రెసిడెంట్స్కి, నాయకులకి, బిఎస్సీ సొసైటీ ప్రెసిడెంట్కి, ఈ మూడు మండలాల చెందిన ఏపీఎంలకి, మహిళా సమాఖ్య అధ్యక్షులకి, అదేవిధంగా ఎంపీపీ సపోర్ట్ కుమార్ గారికి, సర్పంచ్ సుశీల గారికి, ఇక్కడ విచ్చేస్తున్నటువంటి మన స్వయం సహాయక సంఘ సభ్యులందరికీ కూడా మీడియాకి నమస్కారం. చాలా సంతోషం, లేట్ బాగా అయింది, భోజనం టైం కూడా వస్తా ఉంది. ఏది ఏమైనప్పుడు కూడాను మీ అందరూ కూడా ఇక్కడ భోజనం టైం అయినా శ్రద్ధగా ఉన్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వడ్డేపల్లిలోని మూడు మండలాలకి, ఈ మూడు మండలాలకు కూడాను సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పంపిణీ చేయడం అనేది చాలా గొప్ప పరిణామంగా, శుభపరిణామంగా నేను భావిస్తాను. ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు. చెప్పిన దానిలో ఈ డ్వాక్రా వ్యవస్థ చేసుకున్నటువంటి వ్యక్తి మన ప్రీత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళలు ఆర్థికంగా ఉండాలి, మహిళల అభ్యున్నతి ప్రధానం అని చెప్పి భావించినటువంటి వ్యక్తి మన ప్రీత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆడపడుచుల పేరు మీదనే ఇంటి ఇల్లు ఇస్తున్నారు, ఆడపడుచుల పేరు మీదనే పట్టా ఇస్తున్నారు. స్కూల్ సర్టిఫికేట్ పేరు కూడా తల్లి పేరు, తండ్రి పేరు కూడా తల్లి పేరు రాసే విధంగా చర్యలు ఇస్తున్నారు. మన యువరాజు విద్యాశాఖ మంత్రి గారు అయితే పుస్తకాల్లో ఆడపిల్లలు ఇల్లు చెప్పడం, ఆడపిల్లల పనులు బొమ్మలు తీసేపించి ఈ పనులు ఆడవాళ్ళే కాదు మగాళ్ళైనా ఎవరైనా చేసుకోగలరు ఉంటారనే విధంగా పుస్తకాల్లో కూడా ఒక వివక్ష అనేది లేకుండా తీసుకొచ్చేటువంటి వ్యక్తి మన యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా తెలియజేస్తున్నాం. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళల పట్ల ఎవరైనా వివక్ష పనిచేస్తే వారిని ఎవరు కూడా మళ్ళా ఆ జోలికి రాకూడదు అనే విధంగా మళ్ళీ తిరిగి అలాంటి తప్పు చేయకూడదు అనే విధంగా మనకి చేయమని చెప్పి చెప్పిన వ్యక్తి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యమంత్రి గారు అయితే ఆడపడుచుల మీద ఎవరు ఎలాంటి అగాయిత్యం చేసినా వారికి అవే చివరి రోజులుగా ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తా ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా మహిళా సంరక్షణకి మా ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని మద్దతులుగా తెలియజేస్తున్నాం. ఈ రోజు మన నియోజకవర్గం తీసుకుంటే మీరు ఇరవై నాలుగు కోట్ల పని తీసుకున్నప్పటికీ ఇంకా కొన్ని కార్యక్రమాలు చాలా వెనకబడున్నాం. ఎస్ఎస్సి బ్యాంక్ లింకేజ్ లో నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు మంది తీసుకోవాల్సి వస్తే మీరు పదహారు వందల యాభై తొమ్మిది మాత్రమే తీసుకున్నారు. ఇది ముప్పై రెండు శాతం మాత్రమే సాధించారు. ఇంకా అరవై ఎనిమిది శాతం మీరు సాధించారు. స్త్రీలు కూడాను మూడు వేల డెబ్బై నాలుగు మంది సాధించాల్సి ఉంటే పన్నెండు వందల పద్నాలుగు మందికి ఇచ్చారు. ఇది ఇరవై తొమ్మిది శాతం మాత్రమే మీరు చేయగలిగారు. అదేవిధంగా ఉన్నతి లోన్లో కూడాను తొమ్మిది వందల పన్నెండు మందికి గాను నూట ఇరవై ఏడు మందికి చేశాం. అదే పదకొండు శాతం మనం సాధించగలిగింది. అదేవిధంగా లైవ్లీహుడ్స్ లో కూడా మనం పదమూడు వందల ఎనభై మందికి గాను నాలుగు వందల యాభై మంది. ఈ విధంగా మనం ఇవన్నీ చేసినప్పటికీ కూడాను మనం ఇంకా అరవై శాతం సాధించాల్సిన అవసరం ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం చాలా వరకు పూర్తయింది. ఇంకా మనకి ఐదు నెలల టైం ఉంది. ఈ ఐదు నెలల సమయంలో ఈ అరవై శాతం కూడా పూర్తి చేసి కొండేపి నియోజకవర్గంలోని డిఆర్డిఏ అన్నింటిలో ముందుండాలి. అదేవిధంగా పీడీ గారు చెప్తున్నా ప్రకాశం జిల్లా ఈ రెండింటిలో కూడా టార్గెట్స్ అచీవ్ చేసి ప్రతి రికవరీ నైన్టీ ఎయిట్ పర్సెంట్ చేశారు. స్కీమ్ బెనిఫిట్స్ లబ్ధిదారులకు ఇచ్చేదాన్ని కూడా తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం సాధించి అగ్రస్థానంలో ప్రకాశం జిల్లా డిఆర్డీఏని నిలపాలని చెప్పేసి కాబట్టి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు తీసుకున్నట్లయితే ముఖ్యమంత్రి గారు ఒకటే కోరుతున్నారు, మహిళలు ఆర్థికంగా ఎదగాలి, మహిళా పారిశ్రామికవేత్త రావాలి, మహిళలకు మేము ఉన్నతి పథకం ద్వారా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఆటోలు ఇవ్వడం జరిగింది. అంటే ఆటో యజమానులు వాళ్ళు కూడా సెల్ఫ్ మన లోకేష్ గారు ఆటో డ్రైవర్ డబ్బులు ఇస్తున్నప్పుడు కనిగిరి చెందిన మహిళ ఆటో డ్రైవర్ గా ఉండి లోకేష్ గారిని ఆటోలో తీసుకెళ్లిన వేదిక. అంటే మహిళలు ఏ రంగంలో తక్కువ లేదని చెప్పడం కోసం నిదర్శనం. అందుకోసమే ఈవెన్ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కావచ్చు, డిఆర్డిఏ ద్వారా కావచ్చు, మహిళలకి యజమానిగా చేయడం ముందుకు తీసుకొస్తున్నాం. ప్రతి కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త కావాలి, అందులో మహిళా పారిశ్రామికవేత్త ఉండాలని బలంగా విశ్వసించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నాం. ప్రధానమంత్రి మోడీ గారు అయితే లఖ్పతి దీదీ కార్యక్రమం తీసుకొని వచ్చారు, డ్రోన్ దీదీ కార్యక్రమం తీసుకొచ్చారు. అంటే డ్రోన్లు నడిపేదానిలా కావచ్చు, మహిళలు లక్షాధికారులు కావాలన్నా కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అండగా ఉన్న విషయాన్ని మీరు గమనించాలని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరికి వేదిక మీద ఉన్న వాళ్ళకి ఎటువంటి మీ మీద వీళ్ళు కులము, మతము, వర్గము, పార్టీ సంబంధం లేదు. ప్రతి ఆడపడుచు ఆర్థికంగా నిలదొక్కోవాలి, వారి కుటుంబం మంచిగా ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి దగ్గర మేము అందరూ కూడా ప్రార్థించేవాళ్ళు. ఈరోజు చూసుకుంటే ఆడపిల్లలు చూసుకుంటే ఒంటరి మహిళలు పెంచిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వాలు రూల్స్ మార్చేసి తొందరలో దొరికేసాయి. అదేవిధంగా ఆడపడుచులకు వచ్చే దశలో ఈరోజు డ్వాక్రా సంఘాల్లో ఇలా మనకి ఎటువంటి నిర్మాణం లేకుండా, గ్రూప్ సభ్యులు అందరూ కాకుండా ఒక వ్యక్తి కావాల్సింటే ఆ వ్యక్తి తీసుకుని లోన్ తీసుకునే విధంగా కూడా మార్పు తీసుకుని రావడం జరిగింది. గతంలో చాలా చోట్ల మీరు డబ్బులు పెట్టారు, అవి బ్యాంకులో క్రెడిట్ చేయాల, కొంతమంది వాడిని దోపిడీ చేశారు లక్షలాది రూపాయలు, అవి బీఓఏ కావచ్చు. అదేవిధంగా కొంతమంది పంతదారులు అయ్యారు, వాళ్ళ మీద పోలీస్ కేసు కూడా మన నియోజకవర్గంలో మూడు చోట్ల జరుగుమని సింగరాయకొండలో పోలీస్ కేసులు, క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరిగింది. వీటన్నిటికీ పరిష్కారమే మన డబ్బులు మన లెక్కలు, ఎవరి డబ్బు ఎవరి లెక్కలు మీరు ఇచ్చింది వెంటనే క్రెడిట్ అయ్యిందా లేదా మీ అకౌంట్ బ్యాంకులో, అవి చేయలేదా, చేయకపోతే మీ వివోఏని గ్రామీణ సంఘాన్ని మీరు డిమాండ్ చేసి డబ్బులు ఇచ్చారు, నాకు వడ్డీ ఎందుకు రాలేదు, నువ్వెందుకు కట్టలేదు అనే విధంగా అడగడం కోసం మీకు జవాబుదారం, మీకు ఆ బాధ్యత ఉండడం కోసమే మన డబ్బులు మన లెక్కల్ని మన ప్రభుత్వం ఆవిష్కరించడం తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. కొండేపి నియోజకవర్గంలో డిఆర్డిఏ వాళ్ళ ఆధ్వర్యంలో సుమారుగా వంద కోట్ల రూపాయలు లోన్లు ఈ డ్వాక్రా సంఘాలకి, మహిళలకి, పొదుపు సంఘాలకి ఇవ్వడం జరిగింది. ఒక చక్కటి కార్యక్రమం తీసుకుంది ఈ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు డ్వాక్రా సం సంఘాలని రూపకల్పన చేసిన వ్యక్తి కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏది ఏమైనా మహిళలు వాళ్ళు ఇండిపెండెంట్గా ఎదగాలని, వాళ్ళు కూడా ఆర్థికంగా నిలదొక్కుకోవాలని అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా మహిళలకి రూపొందించుకోవడం జరుగుతూ ఉంది. ఆ దిశగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ యొక్క నియోజకవర్గంలోనే చూసుకుంటే సుమారుగా వంద కోట్ల రూపాయల లోన్లు ఈరోజు మనకి వాళ్ళకి అందజేయడం జరిగింది. ఎక్కడైనా కానీ మహిళల్ని గౌరవిస్తేనే ఆ ఒక్క రాజ్యం కానీ ఆ ప్రదేశం కూడా గౌరవింపజరుగుతుందని ఒక గొప్ప ఆశయంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కూడా తెలియజేస్తుంది.
కొండేపి నియోజకవర్గంలోని మర్రిపూడి, జరుగుమల్లి, కొండేపి మండలాలకు సంబంధించినటువంటి డిఆర్డిఏ సభ్యులకి ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలని వివిధ పథకాలకు సంబంధించిన చెక్కులు ఎవరు పంపిణీ చేయడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చినప్పుడు మహిళల బలోపేతానికి, ఆ మహిళల ఆర్థిక ఉన్నతికి కృషి చేస్తూ ఉంది. ఈరోజు చిన్న చిన్న మోసాలు కూడా జరగకుండా నా డబ్బులు నా లెక్కలు అనే ఒక యాప్ ద్వారా వారి డబ్బులకి వారికి భద్రత కల్పించే విధంగా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నారి అనేటువంటి ఒక వ్యవస్థ తీసుకొని వచ్చి వంద మందికి పది సంఘాలకి ఒక మహిళల శిక్షణ ఇచ్చి వీరి ద్వారా వాళ్ళ అమౌంట్స్ చెక్ చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకి అంత ఆర్థికంగా లబ్ధి చేకూర్చాలనే విధంగా గ్రూప్లో ఇంతకుముందు అందరికీ కలిపితేనే లోన్ ఇచ్చే పరిస్థితి, ఎవరికి అవసరమైతే వారికి లోన్ తీసుకునే పరిస్థితి కూడా మేము కలిగించడం జరిగింది. ఈరోజు డ్వాక్రా సంఘాలని బలోపేతం చేయడం జరిగింది. మహిళలకి ఒంటరి మహిళల పెన్షన్ ఇచ్చిన ఈరోజు మహిళలకు సంబంధించి ఈరోజు ఇందాక లబ్ధిదారులు కూడా చెప్పారు, తల్లికి వందనంలో ఎక్కువ మంది లబ్ధి పొందామని చెప్తున్నారు. స్త్రీ శక్తి ద్వారా వాళ్ళకి అవకాశాలు కల్పించిన మహిళా సంక్షేమానికి మా ప్రభుత్వం పెద్ద పెట్టేస్తుంది.